హాయ్, మనం ఈ వీడియోలో రెవెన్యూ క్లినిక్ సంబంధించి AP రెవెన్యూ క్లినిక్ సర్క్యులర్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే జారీ చేయడం జరిగింది డిసెంబర్న. సో దీనికి అసలు ఏంటి రెవెన్యూ క్లినిక్ అంటే ఏంటి, దీనివల్ల ఎవరికి ఉపయోగం, సో దీంట్లో ఏమేంటి, ఏమే సమస్యలకి పరిష్కారాలు అనేది చూపిస్తారు, సో ఏ అధికారులు ఏది వాళ్ళకి నిర్ణయించిన వాళ్ళు చేయాల్సిన పనులు ఏంటి అనేది ఇక్కడ దీంట్లో డీటెయిల్గా చూద్దాం. సో వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనం చూస్తే రెవెన్యూ క్లినిక్ మార్గదర్శకాలు అనేది 2025 గైడ్లైన్స్ అనేది ఏపీ గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రధానంగా ఏవైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో దానికి సంబంధించి ఈ నెల డిసెంబర్ 26న 2025న రెవెన్యూ క్లినిక్ అని చెప్పి ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ క్లినిక్ ద్వారా మనం ఏం చేయబోతున్నాం అంటే గవర్నమెంట్ అనేది ఏ టైప్ ఆఫ్ సమస్యలు, అదే ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్కి అది ఆన్సర్ చేయబోతున్నారంటే సమస్యలకి పరిష్కారం ఏం చేయబోతున్నారు అనేది ఇక్కడ డీటెయిల్గా మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ రెవెన్యూకి సంబంధించి ఒక 10 రకాల సమస్యలకు పరిష్కారాలు అనేది చూపించడానికి రెవెన్యూ క్లినిక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మీరు చూస్తే ఇక్కడ స్క్రీన్ మీద చూస్తే మీకు రిసెప్షన్ అండ్ రిజిస్ట్రేషన్. సో ఏదైతే మీకు సమస్యలు ఉన్నాయో ఆ రిజిస్ట్రేషన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వివరాలు అనేవి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు ఫస్ట్ స్టెప్లో అదైతే మీరు ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది. ఆ సమస్యకి వర్గీకరణ అంటే డివిజన్ అనేది చేయడం జరుగుతుంది. సో ROR అలాగే మ్యూటేషన్ సర్వే ఈ ఏదైతే డిఫరెంట్ టైప్స్ ఉన్నాయో ఆ టైప్లో మీరిచ్చే ఏదైతే మీ సమస్య ఉందో అది ఏ లెవెల్లో వస్తుంది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అదైతే చేయడం జరుగుతుంది. తర్వాత డెస్క్ లెవెల్ అంటే వెరిఫికేషన్ లెవెల్ అనేది జరుగుతుందండి. థర్డ్ లెవెల్ వెరిఫికేషన్ లెవెల్ అనేది జరుగుతుంది. అలాగే ఫోర్త్ లెవెల్ వచ్చేసి మనకి ఎంఆర్ఓలతో ముఖాముఖి అనేది చేయడం జరుగుతుంది. అలాగే ప్రక్రియ ప్రారంభంలో సో ఏదైతే క్షేత్రస్థాయి ఏదైతే ఉన్నాయో అంటే గ్రౌండ్ లెవెల్లో ఇవన్నీ కూడా దీని గురించి అసలు సమస్య గురించి అయితే తీసుకోవడం జరుగుతుంది. అంతా అయిపోయిన తర్వాత మీ ఆర్జీ అంతా పరిష్కరించిన తర్వాత IVRS call కూడా అంటే ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఎవరైతే సమస్య పరిష్కారం ఎవరైతే పరిష్కారం తీసుకున్న అర్జీదారులు వచ్చారో వాళ్ళకి ఆ సమస్య తీరిందా లేదా అనేది కూడా ఫోన్ కాల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ ప్రతి కేసుకి సంబంధించి భూ వివరాలు అంటే మీరు ఏదైతే ఏమైనా సమస్యతో వస్తున్నారంటే మీరు ముందుగా తీసుకురావాల్సిన వివరాలు కూడా ఇక్కడ నేను వీడియోలో ఇక్కడ మీకు చూపిస్తున్నాను, అంటే స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీకు టోటల్ అసలు మీ సర్వే నెంబర్ ఎంత, ఎక్స్టెంట్ ఎంత, గ్రామకంఠం, అలాగే ఏ మండలం ఏ గ్రామం, అలాగే SLR, అలా వెబ్ల్యాండ్, డి పట్టా, 22A వివరాలు, అలాగే FMB, దాంతోపాటు LPM, అలాగే EC encumbrance certificate వివరాలు కూడా అన్నీ కూడా తీసుకురావాల్సి వస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే రెవెన్యూ క్లినిక్కి సంబంధించి ఏదైతే action to be taken ATT అని చెప్పి ఇక్కడ ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం. సో దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే టోటల్ మొత్తంగా 16 రకాల ఏదైతే సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ 16 రకాల సమస్యలు ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఏమేంటి అనేది కొత్త డి పట్టా మంజూరు కూడా ఇక్కడ మీరు ఏపీ రెవెన్యూ క్లినిక్ అంటే ఏపీ రెవెన్యూ క్లినిక్ ద్వారా కొత్త డి పట్టా సంబంధించిన మంజూరు కూడా ఇక్కడ మీరు ఈ సమస్యకు కూడా పరిష్కారం అనేది ఇక్కడ యాక్షన్ టు బి టేకెన్ అనే ఈ కాన్సెప్ట్తో అయితే మీరైతే చేసుకోవచ్చు. అలాగే డి పట్టా భూమికి సంబంధించి ఆన్లైన్ 18, సో ఇది కూడా ఒక అప్డేషన్ కూడా దీంట్లో అయితే మీరు పెట్టచ్చు. అలాగే ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ 16 ఏదైతే 16 టైప్స్ ఆఫ్ అదే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నిటి కూడా పరిష్కారాలు ఏంటనేది కూడా పక్కన మీకు ఈ వీడియోలో మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. సో అలాగే వెబ్ల్యాండ్ సంబంధించిన మన విస్తీర్ణంలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా అదే ఇది మొత్తంగా క్లుప్తంగా చెప్పాలంటే ఓవరాల్గా ఏదైతే మనకి రీసర్వే జరిగిందో, రీసర్వే జరిగిన విలేజెస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ విలేజెస్లో చాలామంది రైతులు చాలా మట్టుకు మాకు అభ్యంతరాలు ఉన్నాయి అని చెప్పి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సో ఆ రీసర్వేలో ఏమన్నా మీకు మీ భూమికి సంబంధించి తక్కువ రావడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నా, పక్క వాళ్ళకి కలిసిపోయినా, సో ఇలాంటి ఎక్స్టెంట్కి సంబంధించి కూడా ఇక్కడ ఈ రెవెన్యూ ఏదైతే క్లినిక్ అయితే ఏదైతే గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిందో దీని ద్వారా ఇవి సమస్యలన్నీ కూడా చెక్ చేయడానికి, అంటే ఈ సమస్యలు వెరిఫికేషన్ చేసి గ్రౌండ్ లెవెల్లో అసలు కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఈ గ్రౌండ్ లెవెల్లో చూసి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి సో గవర్నమెంట్ అయితే ఒక ముందడుగేసిందంటే రెవెన్యూ సంబంధించి. సో చాలా మంచి పని అని చెప్పచ్చు. ఎందుకంటే చాలామంది రైతులు దీనివల్ల చాలా నష్టపోయారని చెప్పి రీసర్వే వల్ల చాలామంది రైతులు అయితే వాపోయారు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకి AP రెవెన్యూ క్లినిక్ అనే సదస్సులు అయితే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే స్క్రీన్ మీద మొత్తం 16 ఏదైతే 16 టైప్ ఆఫ్ సమస్యలు ఉన్నాయో అవి అన్నిటికీ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఏదైతే 22Aలో ఏమన్నా సవరణ ఉన్నా, అలాగే ఏమన్నా మీకు సంబంధించిన మ్యూటేషన్ సంబంధించిన, లేకపోతే మీ సర్వేకి సంబంధించి రీసర్వేకి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, సో అలాంటి వాటి అన్నిటికీ కూడా ఎక్స్టెంట్ అంటే మీ భూమికి సంబంధించి ఏమైనా ఎక్స్టెంట్కి సంబంధించిన ఏమైనా మీరు ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ఏపీ రెవెన్యూ క్లినిక్ ద్వారా మీరు ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవచ్చు. సో ఈ సమస్యలకి 16 రకాలైన సమస్యలకి అయితే కొంతమందిని అధికారులను కూడా గవర్నమెంట్ అయితే నియమించడం జరిగిందండి. సో అధికారులు ఎవరనేది కూడా మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. సో ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ 16 ఏదైతే 16 సమస్యలకు పరిష్కారాలు ఇవ్వడానికి కూడా ఆ 16 కేటగిరీస్ రకాలు ఇక్కడ మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద చూడొచ్చు. సో ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఓవర్లుక్గా చూసుకుంటే ఈ సమస్యకి మీరు చేయాల్సిన పని ఏంటో కూడా ఇక్కడ పక్కన ఒక టేబుల్ ఫామ్ లాగా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది ఇక్కడ స్క్రీన్ మీద. సో అవన్నీ కూడా మీరు చూస్తే మెయిన్గా మీకు ఉండే ఏదైతే సమస్య ఉందో ఈ 16 రకాల్లో ఏమైనా మీ సమస్య ఉంటే సో మీరు కూడా ఏపీ రెవెన్యూ క్లినిక్ల ద్వారా ఆ సమస్యలకి పరిష్కారం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ first of all officers list అయితే చూడొచ్చండి. ఇక్కడ తహసీల్దార్, అలాగే ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్, అలాగే స్పీకింగ్ ఆర్డినర్. సో ఇలాగ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అధికారుల ద్వారా ఇది మొత్తం కూడా ఈ సమస్య వచ్చిన దగ్గర నుంచి గ్రౌండ్ లెవెల్లో కూడా మొత్తం సమస్యని తెలుసుకుని, అంటే మెయిన్గా మీరు ఇచ్చే డాక్యుమెంట్స్ బట్టే మ్యాక్సిమం వాళ్ళు క్లియర్ చేస్తారు. ఇంకా ఏమన్నా వాళ్ళకి డౌట్ ఉంటే డాక్యుమెంట్స్లో కూడా ఇంకా మీకు ఏమైనా పర్టికులర్గా తెలియకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే, సో వీళ్ళందరూ అధికారులు అందరూ కూడా క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో కూడా ఇది చేయడం జరుగుతుంది. So thank you.